బీఆర్ఎస్ సర్కార్ ప్రజలను మభ్యపెట్టిండ్రు కనుకనే వారిని శాసనసభ ఎన్నికలలో బొందబెట్టారని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశంలో మాట్లాడారు. భారాస హయాంలో ఇదిగో డబుల్ బెడ్రూమ్, అదిగో డబుల్ బెడ్రూమ్ అంటూ నిరుపేదలను మోసం చేశారని ఆరోపించారు. దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైన కార్యకర్తలు ఉండటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలన్నారు.
ఎంపీగా గెలిస్తే కూడా ఈ ప్రాంతం నుంచి ఇక్కడ దుబ్బాక కాన్స్టిట్యున్సీలో సీనన్న క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, ఇన్ఛార్జిగా ఉంటాడు. అక్కడికి వచ్చి మీ సమస్యలన్నీ ప్రతి వారంలో ఒక రోజు ఇక్కడనే దుబ్బాకలో వచ్చి కూర్చొని మా నిధులు తీసుకొని ఈ ప్రాంతాన్నంతా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా తెలంగాణ? సోనియా గాంధీకి రుణం తీర్చుకోవాలా లేదా? ఇంకొకటి, ఈ మెదక్ జిల్లా గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ప్రధానమంత్రి అయితే ఇందిరాగాంధీ. ఆ గడ్డ నుంచి ఒక బీసీ బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డ మీ ఇండ్లలో మధ్యలోకి, మీ పేద కుటుంబంలోకి ఈ స్థాయికి ఒక వార్డు మెంబర్ నుంచి ఒక ఎంపీ దాకా పోతుందంటే మీ మధ్యలోకి మీ కొడుకు పోతుండ అనుకోండి అన్న, మీ కొడుకు మీ ఇంట్లో మీ తమ్ముడు పోతుండని చెప్పి మీరందరూ దీవించండి, నాకు ఓటేసి పార్లమెంట్ పంపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఇందిరమ్మ ఆ రోజు మెదక్ నుంచి ఎట్లయితే గెలిచిందో, నీలం మధు కూడా ఈ ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి, మెదక్ గడ్డ నుంచి నీలం మధు కూడా పార్లమెంట్ పోతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా, ప్రియాంక గాంధీ గారు ఏం చెప్తారంటే, మా అత్తమ్మ పోటీ చేసి అక్కడ నుంచి ప్రధానమంత్రి అయితే అక్కడ నుంచి వచ్చిన బిడ్డ ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక పేదల బిడ్డ వచ్చిండు. ఆ పేదల బిడ్డకు భారీ నిధులు ఇచ్చి ఆ జిల్లాను బాగా డెవలప్ చేయాలని చెప్పి చెప్తారన్న. వాళ్ళకు రుణపడి ఉంటాము. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు రుణం తీర్చుకునే రోజు వచ్చింది. ఈ రోజు పేదింటి బిడ్డలకు కాంగ్రెస్ పార్టీ పేదల గురించి పడుతుంది. ఎందుకంటే మీకు చెప్తున్నా, గతంలో రెండు పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఏదేది ఉంది? ఇక్కడ బీఆర్ఎస్ ఉండే 10 ఏళ్ళు, అక్కడ బీజేపీ ఉంది. మరి ఎంత మందికి రేషన్ కార్డులు వచ్చినాయి అన్న? ఈ 10 ఏళ్లలో ఎంతమంది ఒక కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి అన్న? ఒక్కరికన్నా?
మన రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన వచ్చినాక 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు నెరవేరుస్తా అని చెప్పి ఆ 5 గ్యారంటీలు నెరవేర్చిండా లేడా చూడండి. మీరు ఫస్టే ప్రమాణ స్వీకారం చేసుకున్నాక గ్రామ పంచాయతీలలో గ్రామ సభ పెట్టి 6 గ్యారంటీల ఫామ్ ఇచ్చి రేషన్ కార్డు ఉందా లేదా అని రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు రాసుకోమన్నాడు, పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్ రాయమన్నారు, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు రాయమన్నారు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాని వాళ్ళకు సిలిండర్ రాయమన్నారు. రాసిరా లేదా? 6 గ్యారంటీలు నింపిరా లేదా? నింపిన దాంట్లో 100 రోజులలో ఇస్తున్నామా లేదా? అక్క చెల్లి ఉచితంగా బస్ ప్రయాణం చేస్తున్నా లేదా? కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి చేసిందా లేదా? 200 యూనిట్ల కరెంట్ ఎంతమందికి ఉచితంగా వస్తుంది? చేతులు లేకుండా ఇంతమందికి నెలకు 800 రూపాయలు ప్రభుత్వం కడుతుందా లేదన్నా? కాంగ్రెస్ పార్టీ కడుతుందా లేదన్నా? ఇది గుర్తుంచుకోండి అన్న. ఓటు పోలింగ్ బూత్ పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటది, మాట మీద ఉంటది. కాబట్టి మీరందరూ కూడా చేతి గుర్తు కోటేసి గెలిపియాలి. రేపు నేను గెలిచినాక పార్లమెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఉపాధి కూలీలకు కూడా 400 రూపాయలు మొన్ననే తూగూడల సభలో చెప్పిపోయిండు రాహుల్ గాంధీ, 400 రూపాయల కూలి పెంచుతా అని చెప్పిండు ఉపాధి హామీ పథకం కింద. చెప్పిండా లేదా? ప్రతి ఆడబిడ్డ కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఆడబిడ్డకు కూడా 1,00,000 రూపాయలు ఉచితంగా ఇస్తా అని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఒకటి, అందరినీ సమానత్వంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. చూస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ? మాకు రామ్ కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలి. రామ్, రహీం, రాబర్ట్ అందరూ కూడా సమానతంగా చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టదు. మా పార్టీ సమానత్వం గురించి కొట్లాడుతుంది. సమానత్వం కావాలంటది. బడుగు బలహీన వర్గాలకు, బహుజనులకు అందరికీ తోడుండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారి ఆలోచన చేసి చేతి గుర్తు కోటేసి గెలిపియాలి. ఈ మెదక్ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చెప్పిండు అన్న, చెప్పిండు రఘునందనరావు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినప్పుడు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండు. అన్న ఇచ్చిండు అన్న, ఎవరైనా ఇచ్చారన్న దుబ్బాక ప్రజలారా? కానీ మీ నీలం మధు చెప్తుండు, మీ నీలం మధు ఎంపీ గెలిచినాక ఇక్కడున్న శ్రీనివాస్ రెడ్డి అన్నని ఇక్కడనే పెట్టుకొని అక్కడ ఉన్న దేశీయ రాష్ట్రీయ ఇండస్ట్రీలను తీసుకొచ్చి ప్రతి
ఎక్కువ సమయం తీసుకోను. నా గురువు, చిరకాలపు గురువు స్వర్గీయ చెరుకు ముత్యంరెడ్డి గారు. మరి ముఖ్యంగా గమనించాలి, ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ దుబ్బాకలో జరిగిన అభివృద్ధి మరి నేను ఎక్కడ కూడా విజయవాడ వెళ్ళినా వైజాగ్ వెళ్ళినా ఎక్కడ కూడా చూడలే. ఆ సమయంలో డబుల్ రోడ్లు, సెంటర్ లైటింగ్లు ఈ విధంగా వాళ్ళు పనిచేసినా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దుబ్బాక ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గుండె మీద చెయ్యేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేను ఎప్పుడు కూడా బాధపడేవాడిని, అరే చెరుకు శ్రీనివాస్ రెడ్డిని ఎందుకు గెలిపిస్తలేరు, ఒక ముఖ్యమైన పేరు చెప్తే వీళ్ళు ఇంట్లో కూర్చుంటే గెలిపియాలి, ఇది వాస్తవమా కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఎక్కడ పొరపాటు జరిగిందో మన అమాయక ప్రజలు ఎప్పుడైతే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో పైసల మయం చేసి ఆగం చేస్తున్నారు మనల్ని. 2000 రూపాయలకు 3000 రూపాయలకు మన జీవితాలు అమ్ముకుంటామమ్మా. మహిళా సోదరి మళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 3000కి ఏమొస్తుంది తల్లి? కొంతమందికి 500కే ఓట్లు వేస్తున్నారు. 500 కంటే రోజు ఆటానంలో పడదు తల్లి. ఈ 5 సంవత్సరాలు ఆటానంలో పడది, 50 పైసలు పడదు. దానికి మన ఓటు అమ్ముకుంటున్నాం. మన అమాయక ప్రజలను మొత్తం గంగల కలిపి వారు ఏ విధంగా లక్షల కోట్ల ఎదిగిండ్రో ఆలోచించవలసిన అవసరం ఉంది. ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడే మా తమ్ముడు చెప్పిండు, 24 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లున్నారని మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తున్నారు. కేసీఆర్ గారు మీరు మారరా? మారరా? ఎందుకంటే నేను ఆ పార్టీ ఉన్నప్పుడు కూడా చెప్పినా, నీ కొడుకు కూడా చెప్పినా, మారుంది, లేకపోతే బ్యాంకులాగా బ్లాస్ట్ అవుతారు. ఎప్పుడు మన రోజులు ఉన్నాయి, మీరు ఎవరిని పట్టించుకుంటలేరు. ఇలా అదే కారణం ఇంత షార్ట్ టైంలో ఈ 3-4 నెలల్లో ఎప్పుడో 2001లో ప్రారంభించిన పార్టీ తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం ప్రారంభమైన పార్టీ 3 నెలల గతమైందంటే దానికి ఎవరో తండ్రి కొడుకు అల్లుడే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది గమనించాలా? మీరు 24 మంది ఎమ్మెల్యేలు కాదు, ఒక కార్యకర్త కూడా మీ దగ్గరికి రావడానికి ఇష్టపడతలేదు. ఒక్కరోజు పట్టించుకున్న పాపాన పోలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదన్నీ మర్చిపోండి. మీ పార్టీ గుర్తుంటారా? ఈ ఆఫ్టర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ పార్టీని మేం పొందబెట్టే అవసరం లేదు, మీ తండ్రి కొడుకులే పొందబెట్టుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాన్ని మర్చిపోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు. ఎందుకంటే మా తమ్ముడు మద్దుల కామిరెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే, మా తమ్ముడు చెరుకు సీనన్న మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది రావాలి, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాను మాట్లాడుతున్నా తప్ప నాకు మాట్లాడే షోక్ లేదు. మిమ్మల్ని మాట్లాడిపియాలనుకున్నా బ్రహ్మాండంగా మాట్లాడుతా ఉన్నారు. ఈ స్పీడ్ తగ్గకండి, ఈ స్పీడ్ తగ్గకండి, అడ్రస్ లేకుండా పోతుంది ఆ టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి సందర్భంగా కాంగ్రెస్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఎన్ని కష్టాలు పడ్డారో మనం గమనించినాం. ఎన్ని కేసులు పెట్టినా, దొంగ కేసులు పెట్టినా, ఇట్లా కాంగ్రెస్ లో ఎందరో కార్యకర్తలను ఇబ్బందులు పాలు చేసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు ఎన్నో ఇబ్బందుల పాలైండ్రు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీలం మదన్న ఒక బీసీ అభ్యర్థి, పేదవాడు, కష్టపడి, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు లేరు. నాకు మొన్ననే చెప్పిండు, ఎవరో చెప్తున్నారు నీలం మదన్న పాపం తల్లిదండ్రులు ఇద్దరు లేరు, చాలా ఘోరమైన పరిస్థితి, కష్టపడి డబ్బులు సంపాదించిన కూడా ఈ రాజకీయాలకు వచ్చి మొత్తం నాశనం అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక బీసీ మన కుటుంబ సభ్యుల్ని నాశనం చేస్తామా, గడ్డకి ఎక్కిస్తామా అని చెప్పి కూడా ఈ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పైసలకు బుద్ధి చెప్పాలా? ఇలా చెప్తారు హాస్పిటల్ ఫ్రీ ఇస్తాము, ఫంక్షన్ హాల్ ఫ్రీ ఇస్తాము, తల్లి తండ్రి ఇద్దరు లేరు, చాలా ఘోరమైన పరిస్థితి, కష్టపడి డబ్బులు సంపాదించిన కూడా ఈ రాజకీయాలకు వచ్చి మొత్తం నాశనం అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక బీసీ మన కుటుంబ సభ్యుల్ని నాశనం చేస్తామా, గడ్డకి ఎక్కిస్తామా అని చెప్పి కూడా ఈ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పైసలకు బుద్ధి చెప్పాలా? ఇలా చెప్తారు హాస్పిటల్ ఫ్రీ ఇస్తాము, ఫంక్షన్ హాల్ ఫ్రీ ఇస్తాము, మీకు ఇల్లు ఇస్తామని చెప్పి గేట్ కాడికి పోతే కొడతారు. ఈ బీసీ బిడ్డ మీ ఇంటికి వచ్చి పనిచేస్తాడు. మరి అదే విధంగా ముదిరాజ్ కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా, ఎందుకంటే నేను ఒక ఫార్వర్డ్ క్లాస్ పిల్లోడిలా చెప్తా ఉన్నా, మీ కుటుంబ సభ్యులు నాకు ఎందుకంటే కులం ఫీలింగ్ లేదు, కానీ మీకు ఏమైనా ప్రేమ ఉంటే ఇవాళ మా మెదక్ కాన్స్టిట్యున్సీలో కూడా మెజారిటీ ముదిరాజులే ఉన్నారు, సిద్దిపేట మెజారిటీ ముదిరాజులే ఉన్నారు, అదే విధంగా దుబ్బాక మెజారిటీ మీరే ఉన్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా బీసీలు అందరూ ఒకటి కావాలి, మరి ముదిరాజు అందరూ మీ సత్తా చూపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముత్యమన్న పనిచేసిండు, సీనన్న పనిచేసిండు, అయినా కూడా సీనన్నను ఎన్నిసార్లు ఓడగొట్టిండ్రో మీరు గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి. అక్కడ ముత్యమన్న ఆత్మ శాంతించాలంటే ఈ బీసీ బిడ్డను గడ్డకెక్కి మీకు అండగా మేము ఉంటాం. మీరు అర్ధరాత్రి పిలిచిన నర్సారెడ్డి ఎలక్షన్ అన్న, ఈడ అంజనేయులు, ఈడ హరికృష్ణ, మన మా సోమేష్ అన్న, అదేవిధంగా కాలిరెడ్డి, మేమందరం మీకు అండగా ఉంటాం. అర్ధరాత్రి పిలిచినా కూడా మీకు ఎలాంటి సమస్య ఉన్నా అది మా సమస్యగా పరిష్కరిస్తామని చెప్పి మీకు మరోసారి ప్రామిస్ చేస్తా ఉన్నా. ఈసారి దుబ్బాకలో మెజారిటీ వస్తే 100% దుబ్బాకను నేను అవసరమైతే అడాప్ట్ చేసుకొని మా మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ వెళ్ళి మొన్ననే చెప్పిన సిద్దిపేట గాని గజ్వేల్ గాని, ఎందుకంటే దుబ్బాక కూడా 3 నియోజకవర్గాల్లో నేను మెదక్ ఎంత చేస్తానో మీకు కూడా అంత చేస్తా అని మీకు ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మీకు అండగా ఉంటా, మీరు అర్ధరాత్రి పిలిచినా వస్తా, ఎప్పుడు పిలిచినా పలుకుతా. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ మూడు నియోజకవర్గాలే కాదు, టోటల్ 7 నియోజకవర్గాలు మరి మన తెలంగాణ రాష్ట్ర.